కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల కొంగు బంగారంగా ఇర్కోడు ఎర్రనగుట్ట అభయాంజనేయ స్వామి ఆలయం విరాజిల్లుతుందని ఆలయ నిర్మాణకర్త భద్రయ్య స్వామి అన్నారు. సిద్దిపేట రూరల్ మండలం ఇర్కోడు ఎర్రనగుట్ట అభయాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ స్వాములకు భిక్షా కార్యక్రమం చేపట్టారు. ముందుగా ఆలయంలో హనుమాన్ భజన కార్యక్రమం నిర్వహించి స్వాములకు భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. అనంతరం ఆలయ పూజారి అభిషేక్తో కలిసి భద్రయ్య స్వామి మాట్లాడారు. గత పది సంవత్సరాలుగా ప్రతి శనివారం ఆలయంలో అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నామని తెలిపారు. తాను వ్యవసాయం చేస్తున్నప్పుడు పొలంలో హనుమాన్ విగ్రహం దొరకగా చిన్నజీయర్ స్వామి సూచనలతో ఎర్రనగుట్టపై ప్రతిష్ఠించామని తెలిపారు. ఆలయ నిర్మాణం విగ్రహ ప్రతిష్ఠ జరిగినప్పటి నుండి భక్తుల కోరికలు తీరుస్తూ ఎంతో మంది భక్తులకు ఇలవేల్పుగా అంజన్న మారారని తెలిపారు. సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంతాల భక్తులు ఆలయాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకుని స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరారు.
జై శ్రీరామ్. నేను ఒక ఆర్టీసీ డ్రైవర్ని సార్. నేను నేను మా బైక్ కాడ చూస్తుండగా ఒక దేవుడు దొరికిండు. ఇక్కడ నేను పదిహేను ఇక్కడ గుడి నిర్మాణం చేసి రోజు అన్నదానం చేస్తున్నాం. పిల్లలు కానోళ్ళకు మందు పోతున్నాం, అమ్మవారిని తెచ్చినాం, బేతాలను కట్టినాం. ఇవన్నీ చిన్న చిన్న అన్ని కార్యక్రమాలు మేము చేస్తున్నాం సార్. ఇంకో గుడి కట్టాలని అనుకున్నాం, సూర్య భగవాన్ది, వాల్మీకిని, ఇవన్నీ నిర్మాణం చేస్తున్నాం సార్. ఇది ఎర్రన్నగుట్ట వాల్మీకి ఆశ్రమం ఇరుకోడి గ్రామంలో ఉన్నది స్వామి. ఇరుకోడి గ్రామంలో పదిహేను నుంచి నేను ఒక్కరిని ఒంటరిగా ఇవన్నీ చేసినాం. భగవంతుడు చేయించుకున్నాం మాత్రం మేము చేసినాం సార్. ప్రతి శనివారం భోజనాలు పెడతాం డాడీ. పదేళ్ళ ఇట్లా పెట్టాం మేము పెట్టబట్టి భగవంత్ పబ్లిక్లకు, సాములకు, అన్ని అన్ని విధాల సాములు వస్తారు, అందరికీ భోజనాలు పెడతాం.
జై శ్రీరామ్. నా పేరు మద్దెల అభిషేక్. ఇది శ్రీ అభయ హనుమాన్ దేవాలయం, ఎర్రనగుట్ట వాల్మీకి ఆశ్రమం, ఇర్కోడు గ్రామంలో వెలిసింది. ఈ గుడి కట్టడం అనేది గత ముప్పై ఏళ్ళుగా రాబడబడుతుంది. ఈ గుడి ముందుగాల మా తాతయ్య గారు శ్రీ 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 మద్దెల భద్రయ్య స్వామి గారు తన చిన్న గుండె దగ్గర ఇరవై మూడు గుంటల జాగా ఉండేది. అందులో దున్నుతుండగా మా తాతగారికి సాక్షాత్తు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి గారి విగ్రహం కనపడింది. దాని తర్వాత కొన్ని రోజులకు శ్రీ ఆంజనేయ స్వామి వారు మా తాతయ్య గారికి కలలో కనిపించి నాకు గుడి కట్టు అని మా తాతయ్య గారిని ఆజ్ఞాపించగా ఆయనే ఆ విగ్రహంతో ఎక్కడెక్కడ ఊర్లో తిరగంగా చివరాఖరికి స్వామివారు అనుకున్నటువంటి శ్రీ ఇరుకోడులోని ఈ ఎర్రనగుట్ట అభయాంజనేయ స్వామి దేవాలయంలో గుడి నిర్మాణం అనేది స్థాపించబడింది. గత ముప్పై ఏళ్ళుగా భక్తులు కోరినటువంటి కోరిక ఏదైనటువంటి మన దగ్గర గుడి దగ్గర శ్రీ ఆంజనేయ స్వామి వారు ఎలా అంటే ఎవరికైనా కానీ పెళ్ళి కాలే కానీ పిల్లలు కాలేదు అంటే వారు ప్రతి మంగళవారం శనివారం వచ్చి శ్రీ ఆంజనేయ స్వామి వారికి పూజలు చేసి లాస్ట్ వారంలో స్వామివారికి చందనంతో అభిషేకించి అలాగే భోజనాలు పెట్టించడం, స్వామివారికి ప్రసాదం చేయించడం వల్ల వారు అనుకున్న కోరికలు జరుగుతాయి.